ప్రజలు తమ సమస్యలను నేరుగా తెలియజేస్తేనే వాటికి శాశ్వత పరిష్కారం సాధ్యమవుతుందని కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి అన్నారు సమస్యల పరిష్కారానికే ఇంటింటికి ఎమ్మెల్యే సమస్య మీది పరిష్కారం నాది కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన స్పష్టం చేశారు ఈ కార్యక్రమాన్ని పట్టణంలోని నలభైవ వార్డులో నిర్వహించిన ఎమ్మెల్యే అధికారులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు ప్రజలు అందించిన వినతులను అర్జీల రూపంలో స్వీకరించి వాటికి సంబంధించిన సమస్యలను వెంటనే సంబంధిత శాఖాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని ఆదేశించారు కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి వార్డు నాయకులు ఘన స్వాగతం పలికారు అనంతరం ముస్లిం పెద్దలతో కలిసి దర్గాలో నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు కావలి ఎగరాలిర జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తి రాయదల టీడిపి జెండా పల్లెల పేదల కయూ వండదండీల కుమార్ సంవత్సర పుర వలపట్నంలోని నలభై వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా సమస్య మీది పరిష్కారం నాది అనేటువంటి నినాదంతో రోజున ఈ వార్డును సందర్శించడం జరిగింది దాదాపు ఈ వార్డు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వేసినటువంటి సిమెంట్ రోడ్లు వేసిన కారణాన అందరూ కూడా పైప్ లైన్లు వేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ రోడ్డు కూడా బాగా డ్యామేజ్ అయ్యడం గుర్తించడం జరిగింది ముఖ్యంగా ఈ వార్డులో కరెంటు ఫ్లెక్సివేషన్స్ ఎక్కువగా ఉన్నది సన్న గొంతులు స్తంభాలు రోడ్డు మీద వేయటం ఎక్కువ హౌసెస్ ఉన్నందువల్ల కరెంటు ఫ్లెక్సివేషన్స్ చాలా విపరీతంగా ఉన్నాయని నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నా దృష్టికి రావటం ఇప్పటికే రెండు ట్రాన్స్ఫారాలు పెట్రోల్ బంక్ పక్కన ండ్రెడ్ కేబీ ట్రాన్స్ఫారర్ని వన్ సిక్స్టీ ఫైవ్ కేబీ గాను కళ్యాణ మండపం వెనక వైపున కొత్త ట్రాన్స్ఫార్ని ఏర్పాటు చేసి ఒక నెల రోజుల కిందటమే ఈ ప్రాంతానికి కరెంటు లో వోల్టేజ్ రాకుండా కూడా పరిష్కారం కూడా చేయడం జరిగింది ప్రజలందరూ కూడా ఇంకా కూడా ఈ కరెంటు ఫ్లక్చువేషన్స్ ఉన్నాయని తెలియజేస్తున్నారు ఇక్కడ స్తంభాలు మార్చాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఎలక్ట్రికల్ అధికారులు అందరినీ కూడా ఆదేశించడం జరిగింది ఎక్కడ డ్యామేజ్ పోల్స్ ఉన్నాయి వాటి అన్నిటిని మార్చడం సింగిల్ ఫేస్ ఉండే దగ్గర అంతా కూడా త్రీ ఫేస్ కరెంట్ ఉండేటట్టుగా కూడా ఈరోజు అధికారులను ఆదేశించడం జరిగింది రాబోయే రెండు మూడు నెలల్లోనే కరెంటు పర సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈ వార్డులో మధ్యలవారి వారి వీధి కాదు ఆచార్య వీధి వీధి కానీ కామాటివారి వారి వీధి కావచ్చు ఈ బజార్లు అన్నీ కూడా కాలంలో డ్రైనేజ్ నీళ్లు కలుస్తున్నటువంటి ప్లేస్లో కాలం ఓవర్ఫ్లో అయినప్పుడు రోడ్డు మీదకి నీళ్లు వస్తున్నాయి దీన్ని పరిష్కరించమని చెప్పి ప్రాంత ప్రజలందరూ కూడా కోరుతున్నారు అందుకనే ఈ రోజున ఈ వార్డుకి ఆల్రెడీ ముప్పై ఐదు లక్షల రూపాయల నిధుల్ని ఇప్పటికే మధ్యలో వారి వీధి ఆచార్య వారి వీధికి నిధులు మంజూరు చేస్తున్నాం తొందరలోనే టెండర్లు కూడా పిలవడానికి నోడా ద్వారా ఆల్రెడీ పంపించడం కూడా జరిగింది ఈ రోజున మళ్ళీ నేను కూడా ఇంకొక ముప్పై లక్షల రూపాయలు ఈరోజు ఈ వార్డుకి నిధులు మంజూరు చేయించాం దాంట్లో ముఖ్యంగా కమ్మటి వారి వీధిలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా బాగా కూడా డ్యామేజ్ అయినటువంటి కారణం ఈ మూడు రోడ్లని గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని పెట్టి ఎక్కడ ప్రజలకి అసౌకర్యం లేకుండా రోడ్లను వెడల్పు చేసే విధంగా ఈ మూడు నాలుగు బజార్లన్నిటి కూడా చేసేటువంటి కార్యక్రమానికి స్వీకారం చుట్టా తప్పకుండా ఇప్పటికే ఈ వార్డుకి అరవై ఐదు లక్షల రూపాయలు ఇప్పటికి ఇచ్చినట్టు ఇంకా కూడా ప్రధానంగా ట్రంక్ రోడ్డు ఈ కాలం నీళ్ళు ట్రంకు రోడ్డు గుండా ముందుకు వెళ్లే దాంట్లో చిన్న హూమ్ పైప్స్ ఉన్నందువల్ల ట్రంక్ రోడ్డు క్రాస్ అయ్యే దగ్గర నీళ్లు పెరిగి అందరి ఇళ్లలోకి వస్తున్నాయి కాబట్టి దానికి కూడా ఈ రోజే నిధులు వెచ్చించడం జరిగింది అతి తొందరలోనే టెండర్ పిలిచి ట్రంక్ రోడ్ క్రాసింగ్ కూడా తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి నలభై వార్డు ముప్పై తొమ్మిదో వార్డు ముప్పై ఏడో వార్డు సంబంధించిన ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులకి తప్పకుండా కళ్ళు వేస్తాం తప్పకుండా ఈ కూడా పరిష్కారం చేసి ఏ ఒక్క ప్రజలకి ఇబ్బంది లేకుండా చూసేటువంటి కార్యక్రమం కూడా స్వీకారం చుట్టామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం బ్యాంక్ కావాలి